హైదరాబాద్లో జనాల రద్దీ తగ్గింది. శని ఆదివారాల్లో తమ సొంతూళ్లకు వెళ్లే వారికి కిక్కిరిసిన బస్టాండ్స్లో ఈరోజు ప్రయాణికులు తగ్గారు. ఎల్లుండి పండుగ కావడంతో కొందరు రేపు సాయంత్రం వెళ్లే అవకాశం ఉంటుంది. దీంతో రేపు ప్రయాణికులు పెరిగే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పండుగకు వెళ్లిన ప్రయాణికులతో హైదరాబాద్ ఖాళీ అయింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం జేబీఎస్ నుంచి మా ప్రతినిధి నిఖిల్ అందిస్తారు.
రైట్, హైదరాబాద్లో పండగ రద్దీ తగ్గిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం జేబీఎస్ బస్ స్టేషన్లో ఉన్నాము. జేబీఎస్ బస్ స్టేషన్లో సాటర్డే సండే రోజు భారీగా జనాల రద్దీతో నిండిపోయింది. సో ఈరోజు మండే, సో ఈరోజు మార్నింగ్ నుంచి కూడా జనాలు రద్దీ చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. సాధారణ రోజుల్లో ఉండేటటువంటి సిచ్యువేషన్ కంటే ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ ప్యాసింజర్స్ మాత్రమే ఇక్కడ జేబీఎస్లో కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మేజర్ రైల్వే స్టేషన్స్ కావచ్చు, మేజర్ బస్ స్టేషన్స్ అన్ని దగ్గరలో కూడా కొంచెం రద్దీ తగ్గిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, చాలామంది ముందే లీవ్స్ పెట్టుకుని సో ఇన్స్టిట్యూషన్స్ అన్నిటికీ హాలిడే ఉండటంతో చాలామంది సాటర్డే రోజు వెళ్ళిపోయారు, కొంతమంది నిన్న వెళ్ళిపోయారు. సో పండగ ఎల్లుండి నుంచి ఫోర్టీన్త్ డేట్ నుంచి పండగ ఉంది, లైన్ త్రీ డేస్ ఫెస్టివల్ ఉంటుంది కాబట్టి సో కొంతమందికి ఈరోజు డ్యూటీస్ ఉంటాయి. సో ఈరోజు వాళ్ళు డ్యూటీ వేసుకుని, సో కొంతమంది కూడా రేపు డ్యూటీ వేసుకుని రేపు ఈవినింగ్ అట్లా తమ సొంతూళ్ళకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి సో రేపు ఈవినింగ్ మళ్ళీ పండగ రోజు ఏదైతే ఫోర్టీన్త్ డేట్ రోజు మార్నింగ్ కూడా కొంచెం రష్ ఉండే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా ఆర్టీసీ స్పెషల్ బస్సులు కొనసాగుతూ ఉన్నాయి. ఏదైతే పండగ రిటర్న్ సెవెంటీన్త్ వరకు కూడా ఈ స్పెషల్ బస్సులు అనేవి కొనసాగుతాయని అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తంగా అయితే పండగ రద్దీ టూ డేస్ భారీగా ఉండే హైదరాబాద్లో ఎక్కడ చూసినా మేజర్ హైవేస్ అన్నీ కూడా రద్దీతో నిండిపోయి ఉన్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఈరోజు చూస్తుంటే హైదరాబాద్ రోడ్లన్నీ చాలా ఖాళీగా కనిపించ కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా IT IT area కూడా చాలా ట్రాఫిక్ రద్దీగా ఉంటుండే. సో అట్లాంటిది ఈరోజు చూసుకుంటే చాలా ఖాళీగా దర్శనం ఇస్తుంది. ఇంకా రేపు కూడా కొద్ది కొద్ది మేర రద్దీ ఉంటుందని అధికారులు చెప్తున్నారు కాబట్టి రేపటి నుంచి కొంతమంది ముందే లీవ్స్ పెట్టుకుని వెళ్తారు. సో కొంతమంది టూ డేస్ డ్యూటీ చేసుకుంటే తర్వాత పండగ కలిసి వస్తుందని చెప్పుకుని రేపు ఈవినింగ్ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి సో రేపు ఈవినింగ్ మళ్ళీ బస్ స్టాప్లలో కావచ్చు, రైల్వే స్టేషన్లలో కావచ్చు రద్దీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఈరోజు మాత్రము లాస్ట్ టూ డేస్ ఏదైతే సాటర్డే కావచ్చు, సండే ఉన్నటువంటి రద్దీ మాత్రం ఈరోజు కనిపించట్లేదని చెప్పుకోవచ్చు. మొత్తంగా అయితే హైదరాబాద్లో అందరూ కూడా తమ సొంతూళ్ళకు వెళ్ళడంతో హైదరాబాద్ ఖాళీ అయిందనే చెప్పుకోవచ్చు. ఇది ఇప్పటివరకు హైదరాబాద్లో పండగ రద్దీకి సంబంధించి అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ నాగరాజ్తో నిఖిల్, NTV హైదరాబాద్.